అందరికీ నమస్తే తెలంగాణ శరణార్థులు, welcome to Jara Pailam T V. Telangana స్వరాష్ట్రం ఎలా సిద్ధించింది? ఎవరి త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది? ఎవరి అమరత్వాల యొక్క అమరుల యొక్క పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది? అమరులైనటువంటి అమరవీరుల యొక్క త్యాగాలను తుంగలో తొక్కుతూ అవి జ్ఞాపకాలు చేయకుండా, జ్ఞాపకం రాకుండా తెలంగాణ రాష్ట్రం అనేది కేవలం కేసీఆర్ వల్లనే వచ్చిందని చెప్పేసి దీక్షా దివస్ పేరుతో ఇవాళ వారి కుటుంబ పరివారం, వారి ఆధీనంలో ఉన్నటువంటి B R S party working president K T R, తర్వాత వాళ్ళ అల్లుడైనటువంటి కేసీఆర్ అల్లుడైనటువంటి హరీష్ రావు, బిడ్డ కవిత, వాళ్ళ కుటుంబాల నాయకత్వంలో, కేసీఆర్ కుటుంబ పరివారం నాయకత్వంలో దీక్షా దివస్ ఘనంగా జరిగినటువంటి పరిస్థితి. మరి దీక్షా దివస్ ఒక కేసీఆర్ వల్లనే వచ్చిందా? ఇలా తెలంగాణ అమరవీరుల సాక్షిగా, అమరవీరుల అమరత్వం సాక్షిగా, త్యాగాల చిరునామా సాక్షిగా, తెలంగాణ ఉద్యమకారుల త్యాగాల చిరునామా సాక్షిగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. అమరవీరుల ఆత్మ బలిదానాలతో పాటు ఇక్కడ ఇలా చస్తే మనకి ఏ ఏం సాధించలేం, పోరాడి గెలవాలని చెప్పేసి నిలిచి పోరాడి అనేక జైలు నిర్బంధాలు, లాఠీ దెబ్బలు, అజ్ఞాత జీవితాలు, అరెస్ట్, అక్రమ అరెస్టులు, అక్రమ కేసులు, అక్రమ రౌడీ షీట్లు, అక్రమ సస్పెన్స్ షీట్లు మోసినటువంటి బ్రతికున్న తెలంగాణ ఉద్యమకారుల యొక్క గుండె ధైర్యంతో తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. తెలంగాణ రాష్ట్రం ముమ్మాటికి ఈ వీరి ఆధ్వర్యంలో సృష్టించింది. కానీ ఇక్కడున్నాడా ఈ కేసీఆర్? మేం ఒక ఈ వార్త చదివే జర్నలిస్ట్గా సూదగాని వెంకటేష్ తొలి తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టిన నేను ఇప్పుడు ఒక జర్నలిస్ట్గా నా జీవనాన్ని కొనసాగిస్తున్నా. ఒక తొలి తెలంగాణ తల్లి విగ్రహం ఒక బీసీ వర్గాన్ని చెందినటువంటి ఒక గౌన్లోడు పెడితే వాడెవడో వి ప్రకాష్ అంటాడు, తెలంగాణ వాడు చరిత్ర రాసిండు. చరిత్ర రాసి కనీసము త్యాగాల యొక్క బీసీ బిడ్డల త్యాగాల్ని ఇలా రాయ రాయకుండా రాయబడకుండా దొరల చరిత్ర రాసిండు వి ప్రకాష్ అనేటటువంటి ఒక తెలంగాణ ద్రోహి, తప్పుడు చరిత్ర రాసిండు. ఇలా ఈ రకంగా సకల సబ్బండ కులాల జాతుల ప్రజలు తెలంగాణ కోసం అమరత్వం చెందినటువంటి పరిస్థితి, తెలంగాణ కోసం అమరత్వం చెందినటువంటి పరిస్థితి, తెలంగాణ కోసం రాజ్యహింసలో బలైనటువంటి పరిస్థితి. బెల్లి లలితక్క తెలంగాణ కోసం తన పదిహేడు ముక్కలు ఇలా కోస్త కోస్తాంధ్ర కమ్మకుల పెట్టుబడిదారీ వర్గాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి ఒక నయా రజాకార్ మూక కాసిం రజ్వీ లాగా ఆనాడు చంద్రబాబు తన పోలీసు మూకలతో కిరాయి హంతకుల బ్యాచ్, నరహంతక బ్యాచ్, నయీం లాంటి నరహంతక ముఠాలను సృష్టించి హత్యలు చేపించినటువంటి పరిస్థితి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారుల హత్యలతో తెలంగాణ నినాదాన్ని ఆపాలే. ఆనాడు సీమాంధ్రుల పరిపాలనలో కోస్తాంధ్ర కమ్మకుల పెట్టుబడిదారుల ఏలుబడిలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు జై తెలంగాణ అనే నినాదం, జై తెలంగాణ, తెలంగాణ పదం తెలంగాణ అసెంబ్లీలో ఉచ్చరించొద్దు అని నిషేధాజ్ఞలు ఇలా అప్రకటితంగా జారీ చేసినటువంటి పరిస్థితుల్లో జై తెలంగాణ అంటూ అటు ఇలా మారోజు వీరన్న నాయకత్వంలో సూర్యాపేట డిక్లరేషన్గా ఇవాళ తెలంగాణ సబ్బండ దళిత బహుజన శ్రామిక వర్గాల కులాల ఆధ్వర్యంలో సామాజిక తెలంగాణ సాధన దిశగా ఒక ఉద్యమం బలపడుతున్నటువంటి పరిస్థితుల్లో మరోవైపు భువనగిరి కేంద్రంగా వరంగల్ తెలంగాణ ప్రజాస్వామిక తెలంగాణ సాధన కోసం ఒక డిమాండ్ ముందుకొచ్చి ఆ డిమాండ్లో భాగంగా తెలంగాణ రాష్ట్రం కోసం ఇటు మారోజు వీరన్న, ఇటు తెలంగాణ ప్రజాస్వామిక తెలంగాణ నినాదాలతో ఇవాళ భువనగిరి ఒక కేంద్రంగా మారి జై తెలంగాణ అని చెప్పేసి సబ్ అటు మారోజు వీరన్న సామాజిక తెలంగాణ, సబ్బండ కులాల తెలంగాణ, శ్రామిక వర్గాల తెలంగాణ, బహురూపుల తెలంగాణ అని బహురూపుల కళలతో బెల్లి లలితక్క గొల్ల కుర్మ డోల్ దెబ్బగా ఇవాళ తెలంగాణ అణగారిన వర్గాల గొంతుకగా ఒక గాన కోయిలుగా ఇవాళ గజ్జ కట్టి పనిచేస్తున్నటువంటి క్రమంలో ఇవాళ ఈ ఉద్యమాన్ని, తెలంగాణ నినాదాన్ని ఆపాలని చెప్పేసి తెలంగాణ బెల్లి లలితక్కను, ఒక గొల్ల కుర్మ ముద్దు బిడ్డ, మన బీసీ వర్గాల బిడ్డను నరాంతక నయీం ముఠా చేతిలో ఘోరంగా చంపించినటువంటి చరిత్ర ఈ తెలంగాణ చరిత్ర. అయినప్పటికీ తెలంగాణ రణ నినాదం ఆగలేదు, తెలంగాణ రణ నినాదం ఆగలేదు. ఇవాళ తొర్రూరు తొర్రూరు నుండి ఒక అన్నను పట్టుకొచ్చి వరంగల్ హన్మకొండలో ఇవాళ కోస్తాంధ్ర కమ్మకుల పెట్టుబడిదారుల ఏలుబడిలో ఇవాళ నిర్దాక్షిణ్యంగా తీసుకుపోయి బూటకపు ఎన్కౌంటర్లు చేపించినటువంటి తొర్రూరు ఐలలను స్మరించుకోవాల్సినటువంటి విషయం. ముక్క కర్ణాకర్, ఇవాళ ముక్క కర్ణాకర్ అన్న విప్లవ రచయితల సంఘం ఒక రచయితనే కాకుండా తెలంగాణ సబ్బండ కులాల నాయకునిగా ఎంఆర్పిఎస్ నాయకత్వానికి ఒక మార్గదర్శకత్వం వహిస్తూ ఇవాళ కర్ణాకర్ అన్న ఒక అణగారిన వర్గాల ముద్దు బిడ్డను ఇలా పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఆనాడు సీమాంధ్ర ఈ కమ్మకుల పెట్టుబడిదారులు నయీం ఈ యొక్క నరహంతక నయా రజాకార్ నయీం ముఠాతో హత్య చేపించినటువంటి పరిస్థితి.
ఎన్నో హత్యలు చేసి తెలంగాణ ఉద్యమాన్ని ఆపాలన్నా ఆగలేదు ఈ ఉద్యమం. ఇంకా ఉవ్వెత్తుగా లేచి ఇంకా ఇంకా యథావనంగా వ్యాపించినటువంటి పరిస్థితి. అటు మారోజు వీరన్న అమరత్వం స్ఫూర్తిగా తెలంగాణ ఉద్యమాలు ఇలా సామాజిక తెలంగాణ ఉద్యమం వైపు మళ్ళీ ఇలా సబ్బండ కులాల ఉద్యమంగా ఇది ఉవ్వెత్తున లేస్తే అత్యంత ప్రమాదం, తెలంగాణ దొర పటేళ్లకు ప్రమాదం. తెర తెలంగాణలో దొర పటేళ్ల రాజ్యం వద్దు, ఇవాళ బహుజన రాజ్యం ముద్దు అని చెప్పేసి, దళిత బహుజన శ్రామిక రాజ్యం ముద్దు అని చెప్పేసి మారోజు వీరన్న తెల సామాజిక తెలంగాణ నేపథ్యంతో ఇవాళ సామాజిక తెలంగాణ మహాసభ పేరుతో ఇవాళ సూర్యాపేట కేంద్రంగా ఒక సామాజిక యుద్ధ రణ నినాదాన్ని మోగించినప్పుడు భయప వెంటకు భయపడ్డటువంటి కోస్తాంధ్ర కమ్మకుల పాలక పెట్టుబడిదారులతో పాటు తెలంగాణ భూస్వామ్య పెట్టుబడిదారి వర్గాల్లో ఒక గుబులు పుట్టి వీరన్నను బూటక ఎన్కౌంటర్లో చంపినటువంటి ఒక ద్రోహపూరితమైనటువంటి చరిత్ర. అయినా కానీ ఉద్యమం ఆపారా? నరంతక నయా రజాకార్ లాంటి నల్ల దండు ముఠాలు సృష్టించినప్పటికీ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేసినటువంటి పరిస్థితి. అటువంటి టైంలో కేసీఆర్ని మన ఇన్నారెడ్డి అన్న, మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ లాంటి వాళ్ళు తెలంగాణ ఒక ప్రజాస్వామిక పోరాటాలతోనే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎలక్షన్ల ద్వారా కూడా తెలంగాణను మనం సాధించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి, ఒక రాజకీయ తెలంగాణ ప్లాట్ఫామ్ కావాలని చెప్పేసి తెలంగాణ ఇవాళ కేసీఆర్ను దానికి ఎంచుకొని తనకు మీరు రావాలి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమానికి, మీరు పోరాటం చేయాలి తెలంగాణ కోసం. చూసినామా మన తెలంగాణకు ఇవాళ మనకు మంత్రివర్గంలో సరైనటువంటి స్థానం కల్పించలేదు, మీకు అన్యాయం కూడా చేశారు అంటే దానికి స్పందించినటువంటి కేసీఆర్ తెలంగాణ ఉద్యమానికి సిద్ధపడ్డటువంటి వేళలో ఇగో గీన ఆయన సుపుత్రుడు ఏడుండే అప్పుడు ఆయన సుపుత్రుడు అమెరికాలో, ఆయన చెల్లె కవితమ్మ అమెరికాలో ఉండే. కేసీఆర్ ఇంటికొచ్చి తెలంగాణ మన ఇన్నారెడ్డి అన్న జయశంకర్ సార్లు వచ్చి తెలంగాణ ఉద్యమంకు రావాలంటే అమెరికా నుంచి ఫోన్ చేసి ఇన్నారెడ్డి అంకుల్కి మమ్మీ అని చెప్పి వాళ్ళ అమ్మకి చెప్పి ఆ ఫోన్ ఇన్నారెడ్డి అన్నకి ఇస్తే, జయశంకర్ సార్లకి ఇస్తే, అంకుల్ నేను తారక రామారావు మాట్లాడుతున్నా, ఓ ఇది పరిస్థితి, మేము మంచిగా బతుకుతున్నాం, మా చెల్లె నేను అమెరికాలో సెటిల్ అయినాం, మేము మంచిగా బతుకుతున్నాం, మీరు తే లేనిపోని తెలంగాణ నినాదాన్ని తీసుకొచ్చి మాపై రుద్దకండి, మా కుటుంబాన్ని కొంత బదనాం చేయకండి, వద్దంకుల్ మా నాన్నను వదిలేసి వెళ్ళండి అని చెప్పేసి చెప్పినటువంటి వాడు కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్ కొడుకు కేటీఆర్. అనేక వేదిక మీద ఇన్నారెడ్డి అన్న ఇదే విషయం చెప్తాడు. మరి ఏ వాడేదో చెప్పిండు సరే అని కేసీఆర్ తలూపితే, కేసీఆర్ ఒక గొప్ప నాయకుడు దొరికిండ్రు. ఒకవైపు ప్రజాస్వామిక తెలంగాణ, సామాజిక తెలంగాణ నినాదాలతో ఉద్యమిస్తుంటే రాజ్యహింస ద్వారా ఒక నరంతక నల్లదండు ముఠాలను, నరంతక రజాకార్ ముఠాలను చేస్తూ హత్య చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు పోలీసులు ప్రత్యక్షంగా తెలంగాణ ఉద్యమకారులను ఎన్కౌంటర్ల పేరుతో కూడా, బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో చంపుతున్నటువంటి పరిస్థితి. ఆనాడు ఏ తెలంగాణను చూసినా నెత్తురు బారందెన్నడో మా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో మన తెలంగాణ పల్లెలో, ఇట్లా పాటలు పాడుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రతిరోజు అనునిత్యం పేపర్లో ఇవాళ బూటకపు ఎన్కౌంటర్లో తెలంగాణ ఉద్యమకారుడు ఎదురుకాల్పుల్లో మృతి అని వస్తుంది. ఎందుకంటే ఎవరిని చంపుతారు వాళ్ళు? తెలంగాణ ఉద్యమానికి మోటివేట్ చేస్తూ తెలంగాణ సమాజాన్ని ఇవాళ వలసాంధ్ర అంతర్గత పాలక అంతర్గత పాలనకు వ్యతిరేకంగా విముక్తి కోరేటటువంటి ఉద్యమకారులను బూటకం ఎన్కౌంటర్లో ఏరి కోరి చంపింది సీమాంధ్ర కమ్మకుల పెట్టుబడిదారుల ప్రభుత్వాలు, హంతక ప్రభుత్వాలు. అట్లాంటి దశలో ఇగో ఇట్లాంటి పాటలు, నెత్తురు బారందెన్నడో మన తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో మన తెలంగాణ పల్లెలో. ఆ ప్రతిరోజు పేపర్ తిరిగేస్తే ఎవరో ఒకరిని చం చంపబడ్డటువంటి చరిత్ర తెలంగాణ ఉద్యమకారుడు. అటు డైరెక్ట్ రాజ్యం చేతిలో, కోస్తాంధ్ర కమ్మకుల పెట్టుబడిదారుల రాజ్యం చేతిలో చంపబడ్డటువంటి చరిత్ర. లేకపోతే నయీం లాంటి నరహంతక ముఠాలు, నయా రజాకార్ ముఠాలను ఇలా ఒక నల్లదండు ముఠాలను సృష్టించి వారి చేతిలో హత్య చేపించినటువంటి చరిత్ర ఎప్పుడు తెలంగాణ నేలంతా కూడా ప్రతిరోజు రక్తంతో తడిసినటువంటి పరిస్థితి. ఇట్లా తెలంగాణ అమరవీరుల యొక్క అమరత్వంతో తెలంగాణ సబ్బండ కులాలని చైతన్యం చేస్తూ ఉద్యమకారులు ఒకవైపు కదం దొక్కుతున్నటువంటి క్రమంలో ఆ త్యాగాల పునాదులపై దొరబిడ్డలు, ఇగో దొరబిడ్డలు, కేసీఆర్ దొరబిడ్డలు ఇవాళ తెలంగాణ ఉద్యమ నాయకత్వ ఫలాలను పగ్గాలను అందుకొని మనపై సైరవ్యయం చేస్తూ తమ తొమ్మిదిన్నర ఏండ్ల పరిపాలనలో బి టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ పరిపాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నటువంటి పరిస్థితి. తెలంగాణ త్యాగాలను వెక్కరిస్తూ తెలంగాణ ఉద్యమకారుల యొక్క త్యాగాలను, తెలంగాణ ఉద్యమ అమరవీరుల యొక్క అమరత్వాన్ని వెక్కిరిస్తూ వేల కోట్లు దం దంచుకొని ఇవాళ మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళను కుబేరులను చేసి వాళ్ళ నుంచి కమిషన్లు ఇవాళ తీసుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ కేసీఆర్ తన కుటుంబం పరివారం యొక్క సెటిల్ అయితే చాలని అనుకొని తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసిండు, తెలంగాణ జాతికి ద్రోహం చేసిండు కేసీఆర్. స్పష్టంగా చెప్పొచ్చు.
ఎవరు అవునన్నా కాదన్నా డిబేట్కు రండి, నిరూపిస్తాం. తెలంగాణ ఉద్యమకారులుగా మేళ మాలాంటి వాళ్ళని కూడా నిరూపిస్తాం. డిబేట్ పెట్టండి. ఎట్లా ద్రోహం చేశారు తెలంగాణ ఉద్యమకారులకు? ఇప్పటికీ తెలంగాణ ఉద్యమకారుల త్యాగాలతో యవ్వ తమ యవ్వనాన్ని తెలంగాణ ఉద్యమకారులు ఇలా పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో అనేక త్యాగాలు, అనేక జీవితాలు జీవి జైలు జీవితాలు అనుభవిస్తే తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడుతున్నటువంటి క్రమంలో వాళ్ళపై పెట్ట అక్రమంగా పెట్ట పెట్టబడ్డటువంటి సస్పిషియస్ షీట్లు, రౌడీ షీట్లు, ఇలా రకరకాల ఉద్యమకారులపై పెట్టేటువంటి తప్పుడు నిర్బంధపు షీట్లతో ఇప్పటికీ వేధింపులకు గురవుతున్నారు. ఇప్పుడు కూడా కేసుల పాలవుతారు. మరి ఏమాత్రం బుద్ధి లేదా ఈ పాలకులకు? ఆనాడు టీఆర్ఎస్ ఎలియస్ బీఆర్ఎస్ పాలకులకు ఏం ఎవరు త్యాగాలు చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఎవరు కునికి ఆ అధికారాన్ని చేపట్టి కులికాడు అనే విషయ వాస్తవాన్ని అర్థం చేసుకోవాలి. జైళ్ళ పాలు చేసి ఆడవాళ్ళ ఒంటి మీద బంగారం ఉంటే భర్తలను విడిపియడానికి ఆడవాళ్ళు ఒంటి మీద బంగారం నమ్ముకున్నారు తెలంగాణ ఉద్యమకారుల భార్యలు. తెలియదా? తల్లిదండ్రులు ఇంట్లో బంగారాన్ని కూదబెట్టి పిల్లల్ని విడిపించుకున్నారు, త్యాగం చేశారు, సకలం త్యాగం చేశారు. వాళ్ళని ఇప్పుడు కూడా నేరస్తులు చేస్తూ పోలీస్ స్టేషన్లకు రకరకాల అక్రమ షీట్ల ద్వారా ఆనాడు సీమాంధ్ర ప్రభుత్వాలు అక్రమ షీట్లు పెడితే ఏ రాత్రి అనకుండా ఏదనకుండా తలుపు తట్టి ఇప్పటికీ పోలీసు వేధింపులకు రాజ్యహింసకు గురవుతున్నటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి. ఒకవైపు తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తా అని చెప్పేసి తెలంగాణ అమరుల అమరత్వం సాక్షిగా, తెలంగాణ ఉద్యమకారుల యొక్క త్యాగాల సాక్షిగా అధికారం చేపట్టి తొమ్మిదిన్నర ఏళ్లలో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని కుటుంబ పరివారం కోసం తెలంగాణకు ద్రోహాన్ని తలపెట్టినటువంటి పరిస్థితిని ఏమనాలి? ఎలా ఈ దీక్ష కూడా మనకు ప్రత్యేకమైనటువంటి ఎలా అనుభవాలు ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకుంటున్నటువంటి క్రమంలో ఆ అనుభవాలే దీక్షను విరమింపజేసేటటువంటి ప్రయత్నంలో ఏదో పండు రసం తాగిపిస్తే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అగ్గై అగ్గిరాజేసి కేసీఆర్ దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తే అరే సస్తవా తెలంగాణ తెస్తవా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చినటువంటి వారి వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి ఆనాడు నెలకొన్నది. మరి తెలంగాణ త్యాగాల ఓయు కాకతీయ యూనివర్సిటీ తెలంగాణ యువ విద్యార్థి యువకులు అగ్గై మండి మధ్యంతరంగా దీక్షలు ఆపితే తెలంగాణ ద్రోహిగా ప్రకటిస్తాం బిడ్డ అని చెప్పేసి ఆనాడు ప్రకటిస్తే మళ్ళా ఆ ఒత్తిడికి లోనై ఆ ఆందోళనకు లోనై కేసీఆర్ దిష్టి బొమ్మలను దగ్ధం చేస్తే ఆ సమయంలో మళ్ళీ దీక్ష కూర్చున్నటువంటి పరిస్థితి ఎవరు చేపించారు? సస్తే సావు, కానీ దీక్ష విరమించవద్దు అని చెప్పేసి అల్టిమేటం ఇవ్వడం ద్వారా తెలంగాణ యువ విద్యార్థులు ఆనాడు మనందరం కూడా దీక్ష చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మరి దీక్ష చేపించింది కూడా తెలంగాణ సమాజమే. ఆ ఒత్తిడి మేరకే ఈ ఈ దీక్ష చేయడం జరిగింది. మరి కేసీఆర్ ఒక్కడి వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చిందా? కేసీఆర్ ఒక్కడి వల్లనే తెలంగాణ త్యాగాల అమర అమరత్వం యొక్క అమర వీరుల అమరత్వం సాక్షిగా తెలంగాణ ఉద్యమకారుల త్యాగాల పునాదులపై అధికారం చేపట్టి వాళ్ళు దోసుకున్నారు, వాళ్ళు దండుకున్నారు. కానీ తెలంగాణ ఉద్యమకారుల యొక్క చరిత్రను కూడా సరిగ్గా లిఖించబెట్టలే. వాళ్ళ ఆస్థానపు దొంగ రచయితలు చరిత్ర పేరుతో రచిస్తామని చెప్పేసి వి ప్రకాష్ లాంటి వాళ్ళు అణగారిన వర్గాల చరిత్రను మట్టి కర్ మట్టి కప్పి చరిత్రపై మట్టి కప్పారు. అణగారిన వర్గాల ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ యొక్క తెలంగాణ ఉద్యమకారుల చరిత్రపై అమరుల అమరత్వంపై మట్టి కప్పారు. ఉదాహరణకు నేనే ఉన్నా, తొలి తెలంగాణ తల్లిని నెలకొల్పడం జరిగింది సూదగాని వెంకటేష్. ఆ చరిత్రపై కూడా ఒక గౌడు పెట్టినటువంటి తొలి తెలంగాణ తల్లి విగ్రహం, ఆ చరిత్రపై కూడా మట్టి కప్పాడు ఈ వి ప్రకాష్ అంటాడు. దొరలకు దొరగడీలలో తప్పుడు చరిత్రలు రాసే చరిత్రకారులుగా వి ప్రకాష్ లాంటి వాళ్ళు మోపై ఇవాళ వాళ్ళ యొక్క మోచేతి నీళ్లు తాగుతూ ఇవాళ ఇటువంటి పరిస్థితికు పూనుకోవడం ద్వారా ఇవాళ నిజంగా త్యాగాలు చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారుల త్యాగాలు మరుగున పడ్డటువంటి పరిస్థితి. ఇక అమరవీరుల కుటుంబాలైతే అవమానం పొందుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఎంతమంది అమరవీరుల కుటుంబాలను ఎమ్మెల్యేలను చేశారు, ఎంతమంది అమరవీరుల కుటుంబాలను ఎమ్మెల్సీలను చేశారు, ఎంతమంది ఉద్యమకారులకు ఎమ్మెల్యేలు ఇచ్చారు. తమ మోచేతి నీళ్లు తాగే వాళ్ళకే అందలం ఎక్కిస్తూ పార్టీ టికెట్లు ఇచ్చారు. ఆఖరికి ఏమైనా బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన వెంటనే తెలంగాణ ఉద్యమకారులపై కేసులు తీసేసి రకరకాల షీట్లు, అక్రమ షీట్లు, రౌడీ షీట్లు ఉంటే తీసేసాల్సింది పోయి తెలంగాణ రాష్ట్రంలో పదవీ స్వీకార ప్రమాణం చేయగానే ఇదే కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారులపై ఉక్కుపాదం మోపుతూ పోలీసులను ఇంటికి పంపించి నీ మీద రకరకాల షీట్లు ఉన్నాయని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారులను వేధించినటువంటి పరిస్థితి, జైల్లో వేసినటువంటి పరిస్థితి. మరి ఏమందాం? తెలంగాణ కోసం త్యాగాలు చేసి కృషి చేసిన వాళ్ళు, తమ యవ్వనాన్ని అర్పించిన వాళ్ళను తెలంగాణ స్వరాష్ట్రంలోనే ద్రోహిగా చిత్రీక ద్రోహిగా చూడబ ఆనాడు సీమాంధ్ర పరిపాలనలో రాజ్యం ఏ రకంగా చూసిందో తెలంగాణ ఇలా పౌరులను అదే రకంగా చూసినటువంటి పరిస్థితి కేసీఆర్ది. సజీవ సాక్ష్యం, మేమే దానికి సాక్ష్యం. ఇట్లాంటి చరిత్రలు ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన కూడా ఇది కంటిన్యూ అవుతున్నాయి. తెలంగాణ ఉద్యమకారులకు అవమానాలు ఇప్పటికీ ఎదురవుతున్నాయి.
ఆ సాక్ష్యాలన్నీ పెడతాం ముందు. ఇట్లాంటిది ఒక కేసీఆర్ వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చిందా? కేసీఆర్కు నాయకత్వం వహించమని ఆకాంక్షించాం, కానీ కేసీఆర్ ఏం చేసిండు? కుటుంబ పరివార పాలనగా మార్చి వాళ్ళు కోట్లు దండుకొని కుబేర్లు కావడానికి మార్గం సుగమం చేసుకున్నాడు. ఎండేటోడు ఎండుతూనే ఉన్నాడు, త్యాగాలు చేసినోడు అవమానం పొందుతుండు. వి ప్రకాష్ లాంటి ఒక తప్పుడు చరిత్రలు రాస్తున్నాడు, దొరల చరిత్ర రాస్తున్నాడు, గడిల చరిత్ర రాస్తున్నాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అణగారిన వర్గాల, ఎస్ఎస్టీ బీసీ వర్గాల తెలంగాణ ఉద్యమకారుల చరిత్రను మరుగునపరిచినటువంటి పరిస్థితి. కాబట్టి ఒకటే, తెలంగాణ సమాజానికి తెలంగాణ సమాజానికి మనమంతా కూడా ఒకటే డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక కేసీఆర్ వల్ల తెలంగాణ రాష్ట్రం రాలేదు. తెలంగాణలో తెలంగాణ తమ యవ్వనాన్ని పణంగా పెట్టి ఇలా మొండికి తెగిడిసి గుండె బలంతో, గుండె ధైర్యంతో ఇలా భూమి కొరకు, భుక్తి కొరకు, ఇలా రైతాంగ విము వ్యక్తి చాక్తి నుంచి విముక్తి కొరకు ఆనాడు సాగినటువంటి తెలంగాణ రైతాంగ పోరాటపు స్ఫూర్తితో ఇక్కడ ఉన్నటువంటి భూస్వామ్య పెట్టుబడిదారులకు జరిగినటువంటి నక్సలైట్ పోరాటపు ఉద్యమ స్ఫూర్తి, నక్సల్బరి స్ఫూర్తితో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారుల స్ఫూర్తితో, అమరత్వం స్ఫూర్తితో తెలంగాణ ఉద్యమం కొనసాగింది. త్యాగాల పునాదుల మీద తెలంగాణ ఉద్యమం కొనసాగింది. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందంటే దానికి చిరునామా తెలంగాణ ఉద్యమ బతుకున్న ఉద్యమకారులు, ఇవాళ అమరత్వం పోయిన పొందిన అమరులు. కానీ ఒక కేసీఆర్నే ఎట్లా మీరు ఇవాళ దీక్షా దివస్ పేరుతో ఈ రకమైనటువంటి కార్యక్రమానికి ఎందుకు పూనుకుంటుంది? దొర గడీల చరిత్రనే ఇవాళ నిలపాలని కోరుకుంటుంది. తాజ్మహల్ కట్టినటువంటి కూలీల చరిత్ర లేదు, కానీ తాజ్మహల్ నిర్మింపజేసినటువంటి రాజు చరిత్రనే ఎట్లయితే ఉందో తెలంగాణ కోసం త్యాగాలు చేసిన ఉద్యమకారుల చరిత్ర లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితే. ఆ చేయడం కోసమే దీక్షా దివస్ అని పెట్టిర్రయ్యా. ఆ దీక్షా దివస్ కూడా ఏ కేసీఆర్ నువ్వు బిడ్డ నిమ్మర ఏదో తాగినాడ రసం, పళ్ళ రసం, మనందరం సాక్ష్యంగా ఉన్నప్పుడు నువ్వు సస్తావా దీక్ష కొనసాగిస్తావా అని అల్టిమేటం ఓయూ నుంచి ఇచ్చినప్పుడు దానికి లైవ్ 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 పెట్టినాయి టీవీ నైన్ లాంటి అనేక జీ టీవీ ఇవన్నీ కూడా. ఆ టైంలో ఇంత సోషల్ మీడియా లేదు, యూట్యూబులు ఇంతగా లేవు. ఆ టైంలో అల్టిమేటం ఇచ్చినటువంటి పరిస్థితి. అట్లాంటి పీరియడ్లో మళ్ళీ దీక్ష చేయాల్సినటువంటి అనివార్య పరిస్థితి ఏర్పడ్డది. చేపించింది ఎవరు? ఇలా గుండె మంటగా రాజే రాజేసుకుంటున్నటువంటి విద్యార్థి యువకులు. కానీ దీక్షా దివస్ పేరుతో మరి కేసీఆర్ దీక్షను విరమించొద్దు, నువ్వు కొనసాగించాలని చెప్పిన వాళ్ళ చరిత్ర లేదు, విద్యార్థి యువకుల చరిత్ర లేదు, త్యాగాల చరిత్ర లేదు. ఇక మా అయ్యనే తెచ్చిండు తెలంగాణ, ఇక అంత అయిపోయింది, నేను అమెరికన్ అంత అంత సెటప్ అయి బలపడ్డాక టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమం అప్పుడు వచ్చిర్రయ్యా వీళ్ళు. షెల్లే అన్న కేటీఆర్ కవిత వచ్చి రాజ్యమేలు పగ్గాలు చేతిలో పట్టుకున్నారు. కథం ఒక్కొక్క ఆస్థానాలు ఏర్పాటు చేసుకున్నారు.
ఫోన్ ట్యాపింగ్ లాంటి వ్యవహారాలకు పాల్పడ్డారు. ఇట్లాంటి పాలన, ఈ దొరపడేల పాలన మళ్ళీ మిమ్మల్ని కాదని పోయిన ఎన్నికలలో తెలంగాణ సమాజం అంతా, పౌర సమాజం అంతా టీఆర్ఎస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీ అలెస్ బీఆర్ఎస్ పార్టీకి రెండు సాగుకాలు అవకాశం ఇచ్చాం. తెలంగాణ అమరవీరుల యొక్క అమరత్వాన్ని కించపరుస్తూ, త్యాగాల ఉద్యమకారుల చరిత్రను కూడా కించపరుస్తూ, ఈ అన్యాయం చేస్తూ, నిరుద్యోగ విద్యార్థి వీళ్ళందరికీ అన్యాయం చేస్తూ, ఇవాళ ఏ డిమాండ్ మీద అయితే తెలంగాణ స్వరాష్ట్రం ఏర్పడ్డదో నీళ్లు, నిధులు, నియామకాలు వాటన్నిటిని కూడా గంగలో కలిపి సొంత ప్రయోజనాల కోసం వీళ్ళు చేస్తున్నారని చెప్పేసి ఇలా దుయ్యబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? దొర పటే దొరబోయిండు, పటేల్ వచ్చిండు, పోలీస్ పటేల్ వచ్చిండు. అయ్యా వద్దు, ఈ దొర పటేళ్ల రాజ్యం వద్దు, ఎవడొచ్చినా మారే స్థితి లేదు. ఇప్పటికీ అవే సీమాంధ్ర పెట్టుబడిదారులు పెట్టినటువంటి షీట్లు, ఇవాళ తెలంగాణ ఉద్యమకారులపై పెట్టినటువంటి రకరకాల షీట్లు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. తెలంగాణ త్యాగాల ఉద్యమకారులను అవమానిస్తున్నారు, తెలంగాణ పౌర సమాజాన్ని అవమానిస్తున్నారు, లగచర్ల లాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఇవాళ కేటీఆర్ ఆధ్వర్యంలో సిరిసిల్ల నియోజకవర్గంలో ఏం జరిగిందో దళితులపై మనకు దాడులు తెలుసు. ఈ రకంగా చూసినప్పుడు వద్దు వద్దు ఇద్దరు పటేళ్ల రాజ్యం, వీళ్ళ రా వీళ్ళ రాజ్యం కొనసాగిన రోజులు ఈ అణగారిన చరిత్ర తొక్కివేయబడుతుంది. అణగారిన చొక్క చరిత్ర తొక్కివేయబడి ఇలా సర్వనాశనం చేస్తాడు. కేసీఆర్ ఒక్కడి వల్ల రాలేదు తెలంగాణ రాష్ట్రము. ఇవాళ సకల సబ్బండ కులాల తెలంగాణ బిడ్డల త్యాగాల ఉద్యమకారుల తోని ఇవాళ తెలంగాణ అమరవీరుల అమరత్వం సాక్షిగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కేసీఆర్ దీక్షా దినస్ అనే విషయాన్ని కాదు, తెలంగాణ త్యాగాల అమరత్వమైన అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవాలి. అది నిజమైనటువంటి దినోత్సవం. తెలంగాణ కోసం మొండికో ఎడ్డికో గుండె ధైర్యంతో రొమ్ము జరిచి ఎదురొడ్డి నిలిచి పోరాటం చేసి గెలిచినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఉద్యమకారులను గౌరవిస్తూ ఉద్యమకారుల దినోత్సవం ఒకరోజు జరుపుకోవాలి. ఈ రెండు దినోత్సవాలు జరుపుకోవాలి. దొరలు జరిపే దొర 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 దొరలకు అంగి నలగలేదు, దొరలకు అంగి నలగలేదు. ఒక్కొక్క ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం చేస్తున్న క్రమంలో వెనుక షర్టుకు ఇంతింత మట్టి అట్టగట్టేది. ఇంత మీకు తెలుసా కేసీఆర్ కవిత? ఇక్కడ తెలంగాణ ఉద్యమకారులు అమరత్వం పొంది చస్తుంటే పాడబోయడానికి మీరు వచ్చేది. తెల్ల బట్టలు వేసుకొని మంచిగా అన్నీ మంచిగా ఉండి కనీసం మీ అంగి కూడా నలగలేదు తెలంగాణ ఉద్యమంలో. నలిగిందా? మీ మీ అంగికి ఇట్లా మట్టి అట్టకట్టకపోయిందా? వైట్ కాలర్గా ఉంది. వైట్ కాలర్ ఉద్యమకారులు మీరు, వైట్ కాలర్ ఉద్యమకారులు.
ఇలా ఇంత బట్టలు మాసి పోలీసు నిర్బంధాలు ఎన్నుకొని అనేక జైలు జీవితాలు అనుభవించిన తెలంగాణ ఉద్యమకారులు దుః దుఃఖిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికీ తెలంగాణ స్వరాష్ట్రంలో పోలీసు వేధింపులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి, నేరస్తులుగా చూడబడుతున్నటువంటి పరిస్థితి. తెలంగాణ ఉద్యమకారులు ఇంత ద్రోహం చేసిండు, తెలంగాణ ఉద్యమకారులకు ద్రోహం చేసిండు కేసీఆర్, కేసీఆర్ కుటుంబ పరివారం. దీక్ష దివస్ ఎట్లా జరుపుకుంటావు కేసీఆర్? కాబట్టి ఇది తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. దీక్షా దివస్ కాదురా, దీక్షా దివస్ కాదురా, తెలంగాణ అమరుల అమరత్వాన్ని ఎట్టిపడే దినోత్సవం జరపరా, తెలంగాణ అమరుల అమరత్వాన్ని ఎట్టిపట్టే దినోత్సవం జరపరా. ఇలా దీక్షా దివస్ రాదురా, తెలంగాణ విద్యార్థి యువకులు సబ్బండ వర్గాలు తమ యవ్వనాన్ని ఉద్యమానికి అర్పిస్తూ అకుంఠ దీక్షతో గుండె ధైర్యంతో ఎదిరి నిలిచి కొట్లాడిన బతుకున్న ఉద్యమకారుల దినోత్సవాన్ని జరపండి. వాళ్ళ యొక్క త్యాగాన్ని, వాళ్ళ యొక్క ధైర్యాన్ని మెచ్చుకుంటూ ఉద్యమకారుల యొక్క ఒక దీక్షా దినోత్సవాన్ని, ఉద్యమ తెలంగాణ ఉద్యమకారుల దీక్షా దినోత్సవాన్ని జరపండి. అట్లా జరపండి, మీ దొరల దీక్ష దినోత్సవం కాదు. ఆ తెలంగాణ ఉద్యమకారుల దీక్షా దినోత్సవం బాగానే మీ అయ్య కేసీఆర్ దినోత్సవం, దీక్షా దినోత్సవం జరిపితే బాగుంటుంది. కానీ ప్రత్యేకంగా మీరే త్యాగాలు చేశారంటే మీ మీ అంగీ నలగలేదు, కేటీఆర్ అంగీ నలగలేదు, కవిత ఎవ్వరు కూడా ఇలా ఇది కాలేని పరిస్థితి. త్యాగాలు ఒకరి, భోగాలు ఒకరైనాయి. కాబట్టి సబ్బండ కులాల యొక్క త్యాగాల చరిత్రను ఎత్తి పడదాం. తెలంగాణ సబ్బండ కులాల తెలంగాణ ఉద్యమకారుల అమరత్వం యొక్క అమరత్వ అమరవీరుల యొక్క అమరత్వాన్ని ఎత్తిపడదాం. బతుకున్నటువంటి తెలంగాణ ఉద్యమకారుల యొక్క త్యాగాలను ఎత్తిపడదాం. జై తెలంగాణ, జై సామాజిక తెలంగాణ.